దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీకందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు చదివి ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో వ్రాయబడిన మాట మనము చూచినప్పుడు అక్కడ ఒక మాట ఉంటుంది, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అనే మాట ఉంటుంది. ముప్పై ఒకటి వచనంలో ఆ మాట మనకు కనిపిస్తుంది. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అనే మాట. శ్రేష్ఠులు, ఏది శ్రేష్టం? ఏది శ్రేష్టం? ఏది శ్రే శ్రేష్టము అంటే ప్రాణము, జీవము ఎక్కువ విలువ కలిగినవి. ఏది శ్రేష్టము అంటే ప్రాణము, జీవము ఎక్కువ విలువ కలిగినవి, ఎక్కువ విలువ కలిగినవి. ఒక మాట చదివి ధ్యా ప్రార్థన చేద్దాం. ముందు ఆరవ అధ్యాయము మనకు పరిచయమైన మాటని ఇరవై ఐదవ వచనం, ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం.
అందువలన
అందువలన
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను,
మీ ప్రాణమును గూర్చి అయినను,
ఏమి ధరించుకొందుమో అని
ఏమి ధరించుకుందుమో అని
మీ దేహము గూర్చి అయినను చింతింపకుడి.
మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును,
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మరోసారి నీ వాక్యం చదువుకో చదువుకోవడానికి చూపిన కృపకై స్తోత్రాలు. ఈ మాటలు దీవించండి. ఏది గొప్పదో ఏది విలువగలదో ధ్యానం చేయుటకు సహాయం చేయమని, దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభువు మాట్లాడుతూ ఏది శ్రేష్టము అన్న దాన్ని బట్టి ప్రభువు చెప్పిన మాట, ఆహారము కంటే ప్రాణము అన్నాడు. ఆహారము కంటే ప్రాణం, ప్రాణము శ్రేష్టమైనది, విలువైనది. ప్రాణము జీవం ఇవి రెండు కూడా విలువైనవి అని అన్నాడు. ఆహారము తింటే మళ్ళా ఆకలి అవుతుంది, నీరు తాగితే మళ్ళా దప్పికవుతుంది, వస్త్రాలు వేసుకుంటే మాసిపోతే మళ్ళా ఇంకో వస్త్రాలు వేసుకోవాల్సింది. అయితే ఇవి అంత ప్రాముఖ్యమైనవి కాదు, కానీ ఏది ప్రాముఖ్యమైంది, ఏది శ్రేష్టమైంది అంటే ప్రాణము జీవము అని అన్నాడు. ప్రాణము జీవము. దీని గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో, మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని
ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుటంటే పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము?
తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము?
ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు?
ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమి ఇవ్వగలడు అన్నాడు. యేసు ప్రభు మాట్లాడుతూ చెప్పిన మాట, ప్రాణము గురించి ఆయన మాట్లాడినాడు. ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని
తన ప్రాణమును పోగొట్టుకుంటే
తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము అన్నాడు. ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? ప్రాణం పోతే ఏం ప్రయోజనము అంటే సంపాదించిందంతా దేనికోసము? అవునా? ఒక ధనవంతుడు ఇట్లా అన్నాడు, నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీ కోసము సమకూర్చబడింది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుని అనుకున్నాడు.
ప్రభు అన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం పోతే నువ్వు సిద్ధపరిచిందివి ఎవని వశమవుతుంది అన్నాడు. వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణం పోతే, వెర్రివాడ ఈ రాత్రి నీ ప్రాణం పోతే, నీ ప్రాణం అడుగుతున్నారు, నీ ప్రాణం పోతే కనుక నీవు సిద్ధపరిచింది ఎవని వశమవుతుందో చూడు అన్నాడు అన్నమాట. కాబట్టి ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం, ఏమి ప్రయోజనము అని అన్నాడు. ప్రాణం పోయిన తర్వాత మిగిలిన ఆస్తి తనకంటూ లేదా తను అనుభవించలేడు, తన వెంట పోదు అది. కాబట్టి లోకమంతా సంపాదించుకున్న ప్రాణమునకు సాటి రావు. లోకమంతా సంపాదించుకున్న ప్రాణమునకు సాటి రావు అనేది ఆయన గుర్తు చేసినాడు. జీవము ప్రాణం క్రీస్తే, జీవము ప్రాణము క్రీస్తే, లేదా ప్రాణము జీవము క్రీస్తే అని దేవుని వాక్యం చెబుతుంది. ఎలా? యోహాను సువార్త ఒకటవ అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చూడండి.
ఆయనలో జీవముండెను,
ఆయనలో జీవముండెను,
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను,
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను అని ఉంది.
చీకటి దాన్ని గ్రహింపకుండెను.
ఇప్పుడు చూడండి, జీవము ప్రాణము క్రీస్తే అంతే. జీవము ప్రాణము క్రీస్తే. వాక్యము చెప్తున్న మాట ఆయనలో జీవముండెను అని ఉంది. ఆయనలో ఏముందట? జీవముండెను. వెలుగుచుండు జీవం ఇది, ఆరిపోయే జీవం కాదు. అవునా? ఆరిపోయే జీవం కాదు, ఆరిపోయే దీపం కాదు ఇది. నిత్యము వెలుగుచుండేటువంటి దీపం జీవం. కాబట్టి ఆయన యందున్నవాడు నిరంతరము బతుకుతాడు. యేసుక్రీస్తునందున్నవాడు నిరంతరము బతుకుతాడు. ఎలా నిరంతరం బతుకుతాడు అంటే, మరణము అది కేవలము శరీరానికి మాత్రమే, మరణము ఆత్మకు కాదు. కాబట్టి ప్రాణము అనగా రక్తం, ప్రాణము అనగా రక్తం, జీవము అనగా ఆయన ఇచ్చింది. దేవుడు జీవాత్మ ఊదగా నరుడేమైనాడంట? జీవాత్మ అయినాడు. దేవుడు మరి ఆదాములో ఆదాము చేసిన తర్వాత తన నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడేమైనాడు? జీవాత్మ అయినాడు. అందును బట్టి జీవము ప్రాణము క్రీస్తే, అంతే. ఈ రెండు కూడా క్రీస్తులో ఉన్నాయి. వెలుగుచుండు జీవము అని మనం చెప్పుకోవాలి. వెలుగుచుండు జీవం అంటే ఆ వెలుగు, ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది. ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది. వెలుగు చీకట్లో ప్రకాశించుచుంది. చీకట్లో వెలుగు ప్రకాశిస్తే చీకటంతా పారిపోతుంది. అవునా? ఎక్కడ వెలుగుంటుందో అక్కడ చీకటి ఉండదు. ఎక్కడ వెలుగుంటుందో అక్కడ చీకటి ఉండదు. కాబట్టి ప్రాణము జీవము క్రీస్తే అనేది మనకు అర్థమవుతుంది. జీవము మనుషులకు వెలుగై, జీవము మనుషులకు వెలుగు అంటే యథార్థమైన జీవితం క్రీస్తులో గుప్తమైంది అన్నమాట ఉంది. యథార్థమైన హృదయం క్రీస్తులో గుప్తమైంది. యథార్థమైన జీవితం జీవితం క్రీస్తులో గుప్తమైంది అన్నమాట మనకు కనిపిస్తుంది. యోహాను సువార్త యోహాను సువార్త నాలుగు పదహారులో రాయబడిన మాట మనకు తెలిసిన వాక్య భాగమే. యోహాను సువార్త సారీ యోహాను సువార్త పద్నాలుగు ఆరు పద్నాలుగు ఆరులో నేనే యేసు చెప్పెను, నేనే మార్గము సత్యము జీవము అన్నాడు.
నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తప్ప
చాలు, జీవము అనే మాట వస్తుంది ఇక్కడ. అవునా? నేనే మార్గం, సత్యం, జీవం. జీవం జీవము అనేది మనకు కనిపిస్తుంది. జీవము, అవునా? మార్గము, జీవము. వచనం నాలుగు కూడా చూడండి. నాలుగు వచనములో నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గం మీకు తెలియనని చెప్పాను.
నేను
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయన అడగగా యేసు అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. యేసే మార్గము, సత్యము, జీవం అయి ఉన్నాడు.
ఇదే మాటలు మనకు ఇదే మాటలు మనకు ఇదే మాటలు మనకు ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూడండి. ఆరు ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం, ఆరు ముప్పై ఐదులో అందుకు యేసు వారితో ఇట్ల నేను జీవాహారము నేనే.
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నేనే.
చాలు, జీవాహారము నేనే అని అన్నాడు. ఎవరు జీవాహారము? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన జీవాహారం. నలభై ఎనిమిది చూడండి, నలభై ఎనిమిదవ వచనం కూడా చూస్తే, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు అన్నాడు.
నిత్య జీవము గలవాడు. జీవ
విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, జీవాహారము నేనే అని అన్నాడు.
జీవాహారం నేనే.
విశ్వసించువానికి విశ్వసించువాడి నిత్య జీవం గలవాడు, నిత్యం జీవించువాడు. జీవాహారము నేనే, జీవాహారము నేనే అని ఆయన చెప్పినాడు. అక్కడ మరొక మాట రాయబడింది, ఆయన ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు అనే మాట. ఆయన ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు, ఎవడు తండ్రి యొద్దకు రాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. వినండి బాగా. యేసు ఒక్కడే దేవుని యొద్దకు వెళ్ళే మార్గాన్ని ఏర్పరచగలడు. యేసు ఒక్కడే దేవుని యొద్దకు వెళ్ళే మార్గాన్ని ఏర్పరచగలడు. ఎందుకంటే ఆయన మాత్రమే మన పాపములకు వెల చెల్లించినాడు. ఆయన మాత్రమే మన పాపములకు వెల చెల్లించినాడు. యెషయా గ్రంథం యాభై మూడు ఐదులో, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము చూడగా, యాభై మూడు ఐదవ వచనంలో,
మన అతిక్రమములను బట్టి అతడు గాయపడి,
మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను,
మన దోషములను బట్టి నలగొట్టబడెను.
మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచు ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
మన సమాధానార్థమైన అతడు పొందిన దెబ్బ.
కాబట్టి యేసు ఒక్కడే, యేసు ఒక్కడే, ఆయన మాత్రమే మన పాపములకు వెల చెల్లించిన వాడు, రక్తము చెల్లించినాడు, మన పాపములకు పరిహారము చెల్లించినాడు.
ఆయన ఒక్కడు మాత్రమే అనేది మనకు అర్థమవుతుంది. హెబ్రీ పత్రిక ఒకటి మూడు చూడండి. హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనం చూడాలి. ఒకటి మూడు.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును,
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు
ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి
చాలు. ఆయన గురించి రాయబడిన మాట దేవుని మహిమ యొక్క తేజస్సు అనే మాట ఉంది.
తేజస్సు
తేజస్సు అంటే
ప్రతిబింబం.
ప్రతిబింబం. తేజస్సు అంటే ప్రతిబింబం. ఆయన ఒక్కడు మాత్రమే తేజస్సు అనేది మనకు అర్థమవుతుంది. ప్రతిబింబము అనే మాట మనకు అర్థమవుతుంది కదా. ఆయనే సత్యం అంతే. ఆయనే సత్యం. ఎవరు సత్యము? ప్రభు అయిన యేసుక్రీస్తే సత్యము అనే మాట వ్రాయబడి ఉంది. యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో, యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఒకటి పద్నాలుగు చూడండి.
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారి అయి
కృపాసత్య సంపూర్ణుడుగా సత్య సంపూర్ణుడుగా
కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అనే మాట చాలు.
మన మధ్య నివసించెను.
కృపా సత్య సంపూర్ణుడుగా అనే మాట వ్రాయబడింది. వచనం పదిహేడు కూడా చూడండి. పదిహేడు వచనం కూడా చూస్తే ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
ఆ కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను అనేది మనకు అర్థమవుతున్న మాట. పద్దెనిమిదవ ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఐదవ అధ్యాయము ముప్పై మూడు వచనం చూడండి. ఐదు ముప్పై మూడులో
మీరు యోహాను నొద్దకు కొందరిని పంపితిరి, అతడు సత్యమునకు సాక్ష్యమిచ్చెను.
పంపిత్రి అతడు సత్యమునకు సాక్ష్యమిచ్చెను అన్నాడు. అవునా? అంటే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చినాడు, నన్ను గురించి సాక్ష్యం ఇచ్చాడు. మీరు యోహాను కాడికి పోయినారు, యోహానేమో నన్ను గురించి సాక్ష్యము ఇచ్చెను అనేది ఇక్కడ తెలియజేశాడు. పద్దెనిమిదవ అధ్యాయం యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూడండి. పద్దెనిమిది ముప్పై ఏడు చూడగా,
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగగా,
అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన అడగగా యేసు అన్నాడు,
యేసు, నీవన్నట్టు నేను రాజునే,
నేను రాజుని,
సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు
సత్యమును గూర్చి నేను పుట్టి తిని, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అని అన్నాడు. దేనికి పుట్టినాడు యేసుక్రీస్తు? సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన పుట్టినాడు. ఆయన పుట్టినాడు అనేది ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఎందుకు పుట్టినాడో వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎనిమిదో అధ్యాయము నలభై వచనం, ఎనిమిదో అధ్యాయము నలభై వచనం చూడండి. ఎనిమిది నలభై.
దేవుని వలన విన్న సత్యం.
దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడనైనా ఆ చాలు. దేవుని వలన వినిన సత్యం అంతే. దేవుని వలన వినిన సత్యం, సత్యము అనే మాట ఇందులో మనం చూస్తున్నాం. అంటే యేసు వారిని కావాలని అపవాది పిల్లలని పిలిచినాడు. దానికి వారు తాము అబ్రహాం పిల్లలమని జవాబిచ్చారు. యేసు అది నిజం కాదని వారితో వాదించినట్టుగా మనకు దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఆయనే సత్యము, దేవుని వలన వినిన సత్యము అనే మాట ఇందులో కనిపిస్తుంది. వచనము నలభై ఐదు కూడా అక్కడనే చూడండి. నలభై ఐదు వచనములో నేను సత్యమునే చెప్పుచున్నాను అన్నాడు. అవునా? నేను సత్యమునే చెప్పుచున్నాను, నేనే అబద్ధమాడటం లేదు అని ఆయన పలికినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. నలభై ఆరు వచనం కూడా, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించుడు, నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరు నమ్మరు. నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరు ఎందుకు నమ్మరు అన్నాడు. ఆయన చెప్పింది సత్యం. సత్యం చెప్తే ఏం చేయాలా? నమ్మాలా. అవునా? సత్యం చెప్తే ఏం చేయాలా? నమ్మాలి అనేది వాక్యం చెబుతుంది. ఇంకా దానికి విరుద్ధంగా చేసే ప్రకటనలన్నీ అబద్ధమే. ఆయన ఒక్కడే జీవమై ఉన్నాడు. ఆయన ఒక్కడే జీవమై ఉన్నాడు. ఆయన జీవాధిపతి. అవునా? ఆయన ఏమై ఉన్నాడు? ఒకటి నాలుగులో యోహాను సువార్త ఒకటి నాలుగులో మనం చదువుకున్నాం కదా. ఆయన ఏమై ఉన్నాడు అంటే ఆయనలో జీవము ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను అన్నమాట. ఆయన జీవమై ఉన్నాడు, ఆ జీవమే మనుషులకు వెలుగై ఉండెను, వెలుగై ఉండెను. ఆయనలోనే జీవముంది. ఎవరిలో? యేసుక్రీస్తులోనేముంది? జీవము ఉంది. జీవము ఉంది అనేది మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త ఐదవ అధ్యాయము, యోహాను సువార్త ఐదు ఇరవై ఆరులో, ఐదవ అధ్యాయం ఇరవై ఆరు వచనము చూడగా, తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడు అన్న మాట చాలు.
అలాగే కుమారుడు తనంతట తానే జీవముగలవాడై ఉండుటకు కుమారుడు
అవునా? తండ్రి ఎలాగూ తనంతట తన జీవం గలవాడై ఉన్నాడో కుమారుడు గుడక అంతే.
తనంతట తానే
తనంతట తానే జీవిస్తున్నాడు, జీవం గలవాడై ఉన్నాడు, జీవం గలవాడై ఉన్నాడు. అందుకే ఆయన జీవాధిపతి అనే మాట దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన జీవాధిపతి. యేసు తన యేసు తనంతట తానే జీవం గలవాడనని చెప్పడము యోహాను సువార్త మరి ముందు మాటల్లో ఆయనలో ఆయనలో అనగా యేసులో జీవముండెను అని నిర్ధారణ చేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆయనలో జీవము ఉండెను అనే మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. దాన్ని బట్టి ఆయన జీవము గలవాడు అనేది మనకు అర్థమైంది. చివరికి ఒక మాట చూస్తే కనుక ఇలా వాక్యం చెబుతుంది. యోహాను సువార్తలోని మూడవ అధ్యాయము పదహార వచనంలో రాయబడిన మాట. మూడవ అధ్యాయం పదహార వచనంలో ఏముంది?
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు ఆ నశింపక
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
నిత్య జీవం పొందునట్లు. ఆ నశింపక అనే మాట ఉంది. నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను
అనుగ్రహించెను.
అనుగ్రహించెను అన్నమాట ఉంది. ఆయనను అనుగ్రహించినాడు. ఆయన యందు విశ్వాసముంచు వారందరికీ నిత్య జీవాన్ని ఇవ్వగలిగినటువంటి యేసుక్రీస్తు అనేది మనకు అర్థమవుతుంది. యేసు సత్యము జీవమునై ఉన్నాడు. యేసు సత్యము జీవమునై ఉన్నాడు. రక్షణకు ఒకే ఒక మార్గము యేసుక్రీస్తే. రక్షణకు ఒకే ఒక మార్గం. అందుకే మీరు అనేకమైన పిచ్చుకల కంటే